Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మాయి అండి. సో ఉగాది ఫెస్టివల్ వస్తుంది కదా, సో అలా పండగ కొంచెము అదే పక్కన టౌన్కి అండి. సో ఆ రోజు సంత అండి. సో అలా టౌన్కి అయితే వెళ్తున్నాము. జస్ట్ అలా ఏమైనా తేవాలి ఇంట్లో సరుకులు అండ్ కూరగాయలు ఏమైనా అండి. సో మా పిన్ని గారు ఆటో వెళ్తుంటే అటు వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు అయితే సో అదండి. సో వెంటనే షాపింగ్ అయితే వెళ్ళామండి. మా అమ్మాయికి బట్టలు అయితే తీసుకోలేదు ఇంతవరకు. సో ఆ మోడల్లో చూసే మాకు నచ్చలేదు. సో వాళ్ళేమో ట్రెండింగ్ మోడల్ ఇవి అంటున్నారు. సో బాగున్నాయండి, పర్పుల్ కలర్ అలా కనకాంబరం కలర్. సో మా అమ్మాయికి ఏదైతే నచ్చలేదు అంటుంది. సో సైజు కూడా పెద్దగా ఉంది. సో చాలా రేట్లు చెప్తున్నారండి. సో అదే 700 800 చెప్తున్నారండి. సో నైటీలు అలా చూసాను చూడండి, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. సో మొత్తానికి అయితే తీసుకెళ్ళలేదండి. సో ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుంది మా అమ్మాయి, అదైతే కొంచెము తీసుకున్నామండి. సో దాని తర్వాత పానీపూరి తినాలనిపిస్తుందంట అండి మా అమ్మాయికి. పానీపూరి అయితే తిన్నాం నేను మా అమ్మాయి. సో తనకైతే సో ఇలా పక్కనే ఉందండి. సో వెళ్ళేటప్పుడు అడిగింది. సో షాపింగ్ అయిపోయిన తర్వాత తీసుకుందాం అన్నాను. మొత్తానికైతే తీసుకొని తిన్నాము. దాని తర్వాత పూలు తీసుకున్నానండి. సో త్వర త్వరగా ఉంటుందండి ఈ వీడియో, ఎందుకంటే కొంచెం ఎక్కువ తెలియదు ఈ అమ్మాయి. సో ఎండ అలాగే కొంచెం చాలా ఇబ్బంది. సో హైబ్రోస్ అయితే అలా చేయించుకున్నానండి. సో ఎండగా ఉండిందండి, అందుకే కొంచెం 3 మినిట్స్లోనే అయిపోయింది. సో నేను చేయించుకుంటా అంటుంది మా అమ్మాయి, జోక్ అయితే చేస్తుందండి. సో హైబ్రోస్ పని కూడా అయిపోయింది. సో మార్కెట్కి అయితే ఆటోలో అయితే వెళ్తున్నామండి. సో ఎల్లుల్లిపాయలు తీసుకొని బయటే, సో అక్కడ ఎరనివ్వరని కొంచెం మార్కెట్లో. సో చూడండి ఎలా ఉన్నారో, పోవడానికి కూడా కష్టంగా ఉంది. అదే అండి, అలా వెళ్ళి మొత్తం టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మెయిన్ అండి. ఆ 3 తీసుకున్న తర్వాత కొంచెం వెజిటేబుల్ తీసుకొని ఇంట్లో సరుకులు తీసుకొని అయితే వచ్చేసాము. సో మీరు కూడా పండగ ప్లానింగ్స్ ఏమైనా ఉన్నా, ఎక్కడికైనా వెళ్తున్నారో సరే వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ ఉగాది. సో మేమైతే ఇలా మొత్తానికి వెళ్ళామండి. సో మా అమ్మాయిని తీసుకుని వెళ్ళడమే గ్రేటు ఆ మందిలో. సో తనైతే నా చీర పట్టుకొని వస్తూనే ఉంది, ముందే చెప్పాను రామ్మ అని. సో యాక్చువల్గా తీసుకెళ్ళకపోయినా బాగుందండి, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలకి అక్కడ నడవడము. సో నేను కూడా ఎక్కువ తిరగలేదులేండి. సో మెయిన్ మెయిన్ ఏది తీసుకోవాలో అది వచ్చేసాము, రిటర్న్ తొందరగానే వచ్చేసాము. అందుకే వీడియో కూడా తక్కువనే ఉంది చూడండి, లేకపోతే యాక్చువల్లీ వీడియో 20 మినిట్స్ అలా ఉండేదండి. సో 3 మినిట్స్లోనే కవర్ చేశాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ అండి, ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more my channel. So ఇక్కడ టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. సో అలా అన్నీ తీసేసుకున్నాను అండి. మొత్తం తీసేసుకొని ఇంట్లో సరుకులు తీసుకొని అయితే మొత్తానికి అయితే వెంటనే రిటర్న్ అయితే వచ్చేసాము. సో అప్పటికే 2 అవర్స్ పట్టిందండి అవన్నీ చేయడానికి. సో అదండి. సో మొత్తానికి ఆటోలో వచ్చేసాము బస్ స్టాండ్కు. దాని తర్వాత బస్ ఎక్కితే ఇంటికి వచ్చాము. మొత్తం వీడియో అయితే తీయలేకపోయానండి. సో చలో బాయ్ అందరికీ. ఒకసారి వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చలో చలో బాయ్ అందరికీ, బాయ్ బాయ్ బాయ్.